హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం 40 ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం మంచి ప్లెయిన్గా అలాగే మంచి ఎర్ర నేలతోటి కూడుకొని ఉంది. ల్యాండ్ నాలుగు వైపులా స్ట్రైట్గా ఉంటుందండి, నాలుగు వైపుల గట్లు. అలాగే 25 ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉందండి. ఈ 25 ఫీట్ కూడా రోడ్డు కూడా తార్ రోడ్డు నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ల్యాండ్ అయితే మంచి వాటర్ జోన్లో ఉంది. ప్రజెంట్ అయితే ల్యాండ్లో ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకుంటే వాటర్ అయితే పడే అవకాశాలు ఉన్నాయి. ఈ ల్యాండ్ వచ్చేసరికి పండ్ల తోటలకి మరియు ఇతర పంటలకైనా మంచి అనువైన నేల. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 7 లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే ఫైనల్ అండి. రేటు కూడా మంచి రీజన్ రేట్లో ఉంది. ఇక కావలి నుంచి 25 కిలోమీటర్ దూరంలో ఈ పొలం ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ వచ్చేసి నెల్లూరు జిల్లా ఏపీ జలదంకి మండలానికి సంబంధించిన ల్యాండ్ అండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.